దసరా పూజలు స్టార్ట్ అయిన ఫస్ట్ డే బాలా త్రిపుర సుందరి దేవి అవతారం రోజున ఈ పారాని నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కాలుకి పారాని పెట్టుకుంటారు, ముత్తైదువులకు కూడా పెడతారు. అలాగే బాలా త్రిపుర సుందరి అవతారం రోజున మా వీధిలో ఉన్న చిన్న పిల్లలు తీసుకువచ్చి వాళ్ళకి వీలైనంత వరకు గాజులు, క్లిప్లు ఇలాంటివన్నీ కొని తాంబూలం ఇస్తాం. వాళ్ళకి కూడా కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెడతాం. అయితే ఈసారి పారాని కొనకుండా ఇంట్లోనే homemade parani చేద్దాం కదా అనుకొని నేను ఈ విధంగా పారాని ప్రిపేర్ చేశాను. అలాగే వీడియో కూడా తీశాను. పారాణితో పాటు ఒక బాటిల్ కూడా ప్రిపేర్ చేశాను. కాటన్తో ఇయర్బడ్తో పారాని పెడితే అంత సరిగ్గా రాదు, చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది. సింపుల్గా ఉండడం కోసం అని ఒక బాటిల్ కూడా ప్రిపేర్ చేశాను. ఓకే, బాటిల్ ప్రిపరేషన్ అయిపోయింది. ఆ బాటిల్లో పారాని పోద్దాం అనేసరికి ఈ విధంగా మొత్తం పారాని అంతా ఒలిగిపోయింది. సరే, పారాని ఒలిగిపోయింది, ఇంకోసారి ప్రిపేర్ చేద్దాం ఫిక్స్ అయ్యాను. కానీ ఈ పారాని ఆ వైట్ టేబుల్ కతుక్కుంది కదా, ఓరి దేవుడా, అసలు ఎంత క్లీన్ చేసినా పోదు. ఈ క్లీనింగ్ సెక్షన్ నాకు హాఫ్ డే పట్టింది. ఆ రోజంతా ఫుల్ డిసప్పాయింట్, ఎందుకంటే నాకు ఒకవైపు వంట అవ్వలేదు, ఇంకా చాలా పనులు బ్యాలెన్స్ ఉన్నాయి. అప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చిన వెంటనే ఈ వీడియో నాకు గుర్తొచ్చింది, రేపటి కోసం అని ప్రిపేర్ చేసేసాను పారాని. కానీ అది ఈ విధంగా స్పాయిల్ అయిపోయింది. సోప్తో పాటు స్క్రబ్ పెట్టి మరీ రుద్దాను. 2 టైమ్స్ రుద్దితే ఫైనల్గా కొంచెం టేబుల్కి అయితే వదిలింది. కింద ఫ్లోర్ మీద పడింది కదా, అదైతే వదలలేదు. నాకు కాలు మీద జస్ట్ అంటే పక్కనే పడింది కాబట్టి మొత్తం కాలుకి అంటుకుంది. అది కూడా చిరాకు చిరాకుగా ఉంది, ఎంత సోప్తో పెట్టి క్లీన్ చేసినా కూడా పోలేదు. ఈ విధంగా టేబుల్ మాత్రం క్లీన్ అయ్యింది. ఓన్లీ టేబులే కాదు, ఇంకో పెంట కూడా అయింది, మీకు చూపిస్తాను. అంటే పారాని వదిలిన వెంటనే బుర్రేం పని చేయక అక్కడ ఉన్న వస్తువులు తీసుకెళ్ళి ఫస్ట్ సింక్లో వేసాను. అంటే ఆ కలిపిన గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్లో మరి కొంచెం పారాని ఉంది, అది తీసుకెళ్ళి వేసాను. తర్వాత సిజర్కి చుట్టుపక్కల కొన్ని ఉంటే అవన్నీ తీసుకెళ్ళి ఆ సింక్లోనే క్లీన్ చేసాను. తర్వాత టేబుల్ని క్లాత్తో క్లీన్ చేశాను కదా, డైరెక్ట్ తీసుకెళ్ళి సింక్లోనే వాష్ చేశాను అనమాట. వాష్ చేస్తే ఈ విధంగా ఇంత పెంట పెంట అయ్యింది. ఆ గిన్నెలకి ప్లాస్టిక్ బాక్సులు కతుక్కుని నాకు 3 డేస్ పట్టింది క్లీనింగ్. కొన్ని కొన్నిసార్లు వీడియోస్ ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడాను చిరాకు వస్తుంది. అలాగే ఈ వీడియో కూడా లేట్గా అప్లోడ్ చేశాను. పారాన్ని మళ్ళీ ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను.